అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరణే నాకు ఆశీస్సులు, ప్లీజ్. ఒక పెద్ద కంపెనీలో మేనేజర్ పోస్టుకు ఇంటర్వ్యూ పిలిచారు, ముప్పై ఏళ్ళ లోపు ఉండాలని. సరే, ఫస్ట్ ఒకతను ఇంటర్వ్యూకి ఎంటర్ అయ్యాడు. ఆఫీస్లో ఎంటర్ అయిన ముందరనే ఒక ఆడామె, యాభై ఏళ్ళ ఆమె క్లీనింగ్ చేస్తా ఉన్నింది. కింద ఫ్లోరింగ్ అంతా క్లీనింగ్ చేస్తా ఉంటే ఈ ఇంటర్వ్యూకి వచ్చిన అతను కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఈమె బాబు బాబు అని పిలిచింది. పిలిచి, ఇద్దో నాన్న, నీ డబ్బు కింద నాలుగు ఐదు వందల రూపాయల కాగితాలు పడిపోయి ఉండదు, రెండు వేలు నువ్వు చూసుకోలేదు, ఇద్దో నాయన అంటే, అవును అమ్మా నాదే అది, ఇవ్వండి అని తీసుకొని వెళ్ళిపోయి కూర్చున్నాడు ఇంటర్వ్యూకి రెడీగా. తర్వాత ఇంకొక అతను వచ్చినాడు. అతను వస్తానే ఈమె ఆడే ఫ్లోరింగ్ క్లీన్ చేస్తా ఉన్నింది. అతన్ని ముందుకు పోగానే మళ్ళీ ఇతను పిలిచి, నాన్న ఈ ఉంగరం ఎవరిదో పడిపోయి ఉండదు అన్న, ఇది నీదే ఉంటుంది, దీని విలువ దగ్గర దగ్గర పదివేలు పైన ఉంటుంది నేనా అంటే, అమ్మ అవునమ్మా నాదే, నేను చూసుకోలేదు, పడిపోయినట్టుంది అని చెప్పి అతను ఇది నాదే అని తీసుకుని వెళ్ళిపోయినాడు. తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చాడు. అతను నీకు ఇదే విధంగా ఏమి కొద్ది ముందుకు పోయిన తర్వాత పిలిచి, నాన్న ఈ చైన్ పడిపోయినట్టుంది నీ మెడలో నుంచి, దీని విలువ దరిదాపులా యాభై వేలు ఉండొచ్చు నాన్న, ఇది నీదే ఉంది తీసుకో అనింది. అమ్మ నాది కాదమ్మా అది అంటే, లేదు నాన్న నువ్వే వచ్చినావు, ఇప్పుడు ఎవరు రాలేదు, ఇట్లా నేను చూస్తా ఉన్నా, నీదే ఇది అంటది. కాదమ్మా నాది కాదు, ఇది ఎవరితో పాపం పోగొట్టుకో ఉంటారు, మీరు సీసీ కెమెరాలో చూడండి, చూసి ఎవరిదుంటే వాళ్ళకి ఇచ్చేయండి అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయి ఇతను కూడా కూర్చుంటాడు ఇంటర్వ్యూకి రెడీగా. ముగ్గురు రెడీగా కూర్చో ఉంటారు. అప్పుడు అక్కడ ఒక అతను వస్తాడు, ఇప్పుడు మన బాస్ వస్తున్నారు, మీరు రెడీగా ఉండండి అని. అన్ని వెంటనే ఈ క్లీనింగ్ చేసే లేడీ ఈమె బాస్, కంపెనీకి ఎండి బాస్ అన్నీ ఆమె. ఆమె వస్తానే చూస్తుంది వీరు ముగ్గురులో చూసి లాస్ట్లో ఎవరైతే ఈ చైన్ నాది కాదు, మీరు సీసీ కెమెరాలో చూసి ఇచ్చేయండి అన్నాడు కదా, అతనే జాబుకు సెలెక్ట్ అయినాడు, నేనే మిమ్మల్ని టెస్ట్ చేసినాను అంటుంది. అన్ని వెంటనే వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇంకా చాలు మీ కథ, మీకు ఇచ్చిన డబ్బు మీకు ఇచ్చిన రింగు మీ ఇద్దరు పెట్టేసి వెళ్ళిపోండి, ఇతనే సెలెక్ట్ అయినాడు కంపెనీకి, ఇక్కడ నమ్మకమే మాకు ప్రాతిపదిక అని చెప్పింది. కాబట్టి మీరు తప్పకుండా ఇతరులు దాని గురించి ఆశించకండి, నమ్మకంగా ఉండండి, మీకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తుంది ఈ కథ. మీకు ఇది నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.